హాయ్ అండి, నేనైతే ఈరోజు మా బెండకాయ మసాలా కర్రీ అయితే చేసి చే చూపించబోతున్నాను. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఈ బెండకాయ మసాలా కర్రీ చేసుకోవటము. ఈరోజైతే నేను బెండకాయ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ఉన్నారా? నేనైతే ఈరోజు బెండకాయ మసాలా కర్రీ చేస్తూ చేయబోతున్నా. ఇక చూడండి, బెండకాయలు వన్ వన్ వీక్ అయింది. అక్కడ ఊర్లో తెచ్చిన అన్న కదా నేను, ఎంత బాగున్నాయి చూడు. వారం రోజులు అయినాయి, ఇవాళకి ఎనిమిది రోజులు నేను తెచ్చివి. ఎంత మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఖరాబ్ కాకుండా. తోటకాయలు కదా, చాలా బాగున్నాయి కదా, ఒక్కటి కూడా ఖరాబ్ కాలే, మంచిగా ఉన్నాయి. అయితే ఈరోజు నేను బెండకాయలు అయితే బెండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నా. అందులోకి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ముందుగా బెండకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకో బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇగో ఇంత ఇంత చూడండి, రెండు ఇంచులంతా ఇంచున్నరంతా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, ఇంకా కొంచెం పొడువుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంత ఇంత బాగుంటుంది పొడువుగా కట్ చేసుకుంటే కూడా, మసాలా కర్రీ కదా. ఇంకా కొన్ని బెండకాయలు అయితే కొన్ని సాంబార్లో ఎప్పుడైనా సాంబార్లో వేసుకుందామని తీసి పెట్టిన. ఒక్కటి కూడా పుచ్చు వెళ్ళలేదు అస్సలే, ఒక్కటి ఖరాబ్ కాలేదు, ఒక్కటి కూడా పుచ్చు కూడా వెళ్ళలేదు. మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కడిగి జల్లెడకి వేసుకొని మంచిగా తడి పొడి బట్టతో తుడుచుకున్నా, తుడుచుకొని కట్ చేసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో బెండకాయలు, ఇప్పుడు తెంపుకొచ్చినట్టే ఉన్నాయి కదా ఫ్రెష్గా. ఇప్పుడు వీటిని మనం ప్రిపేర్ చేసుకుందాం కర్రీ. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ బెండకాయలు కొంచెం వేయించుకోవాలి. బెండకాయలు వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు జా మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చివే కొన్ని వెల్లుల్లి, కొన్ని ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం చిన్న అల్లం ముక్క కడుక్కొని గ్రైండ్ చేసుకోవాలి. అల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకుంటా ఇప్పుడు వేసుకొని పచ్చివే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పోపులో మసాలా వేయించుతాం కాబట్టి ఫస్ట్ వేయించుకునే అవసరం లేదు. టమాటాలు ఉల్లిపాయలు నూనెలో వేయించుతాం కాబట్టి. బెండకాయలు అయితే వేగిపోయినాయి. బాగా మెత్తగా అయితే వేయించుకోవద్దు, మామూలుగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోదాం ఈ బెండకాయలు.
ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయింది కదా, కొంచెం సాజీరా వేసుకోవాలి. సాజీరా వే వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. పసుపు, ఉంటే అల్లం వెల్లిపాయ వేసుకోవాలి పోపులో. నాకు అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదు కాబట్టి నేను టమాటా పేస్టులో అల్లము ఎల్లిపాయలు పొడి చేసి అందులోనే వేసేసుకున్నా. అందులో వేసుకోకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే ఇందులో వేసుకోవాలి పోపులో. నేను గ్రైండ్ చేసే పేస్టులో వేసుకున్న అల్లము ఎల్లిపాయలు. ఇప్పుడు టమాటో ప్యూరీ ఉల్లిపాయలు చేసుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి పోపులో. ఎందుకంటే మనం వేయించుకోలే కదా, ఇది మంచిగా నూనెలో వేగాలి కదా, అందుకని పోపులోనే మసాలా వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ గ్రైండ్ చేసుకున్నా, ఇది మంచిగా నూనెలో వేయించుకోవాలి మసాలా. ఇప్పుడు మనం మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే పోపులో వేసేసుకుంటే మొత్తం విడివిడిగా అయిపోతాయి, అందుకని ఇప్పుడు మధ్యలో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పెరుగు, తగినంత కారం, తగినంత ఉప్పు.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పెరుగు బదులు కొంచెం రెండు మూడు చింతరిక్కలు కూడా వేసుకోవచ్చు, పెరుగు వేసుకోకుండా. నేను పెరుగు వేసుకున్నా, టమాటా వేసిన కాబట్టి కొంచెం పెరుగు వేసుకుంటే సరిపోతుంది పులుపు. ఇందులోనే ధనియాల పొడి, మసాలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వేయించుకున్న బెండకాయలు ఇందులో వేసేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడు తగినన్ని కొంచెం అని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా మసాలా ముక్కలకు ఉప్పు, కారం, పులుపు అంతా మంచిగా పట్టుకుంటుంది. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, నూనె అయితే వేరే అయిపోయింది, ఇగో ఆయిల్ పైకి తేలింది. మంచిగా కర్రీ అయితే అయిపోయింది, ఉడికింది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి నలుచుకొని వేసేసుకోవాలి. వేసి కలుపుకొని దించుకోవటమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకోవటమే. ఇంకా గుమగుమలాడే మసాలా బెండకాయ కర్రీ రెడీ.
ఇంకా ఈ బెండకాయ కర్రీ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో డెకరేట్ చేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో బెండకాయ మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు బెండకాయ టమాటా బెండకాయ ఫ్రైయే చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి మసాలా కర్రీ లాగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే టమాటా రసం అయితే చేసుకుంటున్నాను. ఇగో టమాటాలు ఉడకబెట్టుకొని రసం అయితే తీసి పెట్టుకున్నా. ఉట్టి టమాటాలే ఇవి, చింతపండు అయితే వేయలేదు. ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూడండి. టమాటా రసం ఎప్పుడు చింతపండు వేసుకొని చేసుకోవటమే కదా, చింతపండు వేయకుండా ఎలా ఉంటుందో చేసి చూద్దాం ఒకసారి. జీలకర్ర, ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, పసుపు, రెండు మూడు వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. వేసుకొని ఇంకా టమాటా తీసి రసం తీసి పెట్టుకున్నాం కదా, పోసేసుకోవాలి. వేసుకొని కరివేపాకు అయితే కడుక్కొని కరివేపాకు వేసేసుకోవాలి.
కరపాక ఇదేంటి?
ఇప్పుడు ఏం వేసుకోవాలి అంటే నేను చింతపండు వేయలేదు కదా, ఇగో ఇది చింతకాయ రసము. ఇది చింతకాయలు పచ్చి చింతకాయలు ఉడకబెట్టి మంచిగా రసం తీసి చిక్కగా రసం తీసి జీలకర్ర పొడి మెంతుల పొడి వేసి మసలబెట్టి పెట్టుకున్నా నేను. పెట్టుకొని ఇట్లా అప్పుడప్పుడు పాలకూర పప్పు చేస్తే పప్పు పాలకూర పప్పులో వేసుకోవాలి.
ఇది తిన్నారా?
మళ్ళీ సాంబారు కూడా వేసుకోవచ్చు, చింతకాయ సాంబారు.
నామ్మ తిన్నారా? నామ్మ నామ్మ తిన్నారా?
కొంచెం ఇది వేసుకొని నీళ్ళు పోసి మసలించుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం వేస్తున్నా పులుపు, చింత చింతపండు వేయాలి కాబట్టి కొద్దిగా వేస్తున్నా, ఒక్క టీ స్పూను అంతే. చూద్దాం ఇలా ఒకసారి చేసుకుందాం ఎలా ఉంటుందో. కొద్దిగా కారం, తగినంత ఉప్పు, ఎందుకంటే చింతకాయ రసంలో ఉప్పు ఉంటుంది. ఇప్పుడు కొంచెమే వేసేసుకోవాలి, మనం తిన్న తర్వాత చూసి మళ్ళీ వేసుకోవాలి. ఈ కొత్తిమీర కాడలు అయితే నేను వేసేసుకుంటున్నా. చారులో మసిలేటప్పుడు కొత్తిమీర కాడలు వేసుకొని అది మసిలి చాలా టేస్టీ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకోవాలి. నేనైతే వేసేసుకుంటున్నా జీలకర్ర మెంతుల పొడి కొంచెం.
జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే మసలబెట్టిన చారు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చేయండి ఫ్రెండ్స్ ఇలా చారు మీరు కూడా, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఇక చారు అయితే మసిలిపోతుంది. ఒక ఐదు నిమిషాలు చారు మరగనిచ్చుకొని ఇంకా దించేసుకోవటమే, పొయ్యి ఆఫ్ చేసుకొని. వేడి వేడి టమాటా రసం రెడీ. కొత్తిమీర వేసేసుకోవాలి మళ్ళీ కొంచెం పైన, బాగుంటుంది ఇట్లా పచ్చి కొత్తిమీర కూడా వేసుకుంటే. చూడండి, టమాటా చింతకాయ రసం.